ఫ్రెండ్స్ అంతా కలిసి ఏదైనా ఈవెంట్ని ప్లాన్ చేస్తున్నారు అయితే కనుక ఆ పర్టికులర్ ఈవెంట్కి సంబంధించిన డీటెయిల్స్ని అందరికీ ఎస్ఎంఎస్లు పంపించడంతో పాటు అలాగే మెయిల్స్ పంపించడంతో పాటు ఆ ఈవెంట్కి ఎవరెవరు వస్తున్నారు అందరూ స్మార్ట్ ఫోన్ ద్వారా సింపుల్గా ట్రాక్ చేసుకోవడానికి అద్భుతమైన అప్లికేషన్ ఉంది. అదేంటో ఎలా పనిచేస్తుంది ఇప్పుడు ప్రాక్టికల్ చూద్దాం. ఇక్కడ areyouin అని చెప్పేసి ఒక android అప్లికేషన్ ప్లే స్టోర్లో అవైలబుల్ అవుతుంది. వన్స్ దీన్ని ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత యాడ్ గెస్ట్స్ అనే ఆప్షన్ ద్వారా వచ్చేటప్పటికి మనం మన ఫ్రెండ్ లిస్ట్లో అంటే మన కాంటాక్ట్లోంచి గెస్ట్ని దీంట్లో యాడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే మ్యాక్సిమం పీపుల్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక నలుగురు ఐదుగురు పీపుల్తోనే మనం దీన్ని కండక్ట్ చేయదలుచుకుంటే కనుక మ్యాక్సిమం పీపుల్ని మనం సెట్ చేయాల్సి ఉంటుంది. అలాగే చూస్ ఏ లొకేషన్ అన్న దగ్గర మనం ఒక లొకేషన్ అంటే ఆ పర్టికులర్ ఈవెంట్ని మనం ఎక్కడ కండక్ట్ చేయాలనుకుంటున్నామో ఆ లొకేషన్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. డేట్ టు టైం అనే డీటెయిల్స్ దగ్గర పర్టికులర్ డే టు టైంని ఎంటర్ చేసేసి మోర్ డీటెయిల్స్ అన్న దగ్గర ఆ పర్టికులర్ ఈవెంట్కి సంబంధించిన రిమైనింగ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే కనుక ఆటోమేటిక్గా కాంటాక్ట్స్కి వచ్చేటప్పటికి ఎస్ఎంఎస్ పంపించడం ద్వారా ఈవెంట్ గురించి తెలియబడుతుంది. వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్ని బేస్ చేసుకొని మనకి ఎవరెవరు ఆ ఈవెంట్కి అటెండ్ అవుతున్నారు అన్నది మనకు తెలిసే అవకాశం అనేది ఉంటుంది.